భార్య: ఏమండి, మన ఇంటికి గాడిద వచ్చింది, ఏం చేయమంటారు? భర్త: ఈ విషయం నాకెందుకు ఫోన్ చేసి చెప్తున్నావు? భార్య: మీరే కదా ఇంటికి ఎవరైనా వస్తే ఫోన్ చేసి చెప్పమన్నారు. భర్త: నీకసలు బుద్ధి లేదు. భార్య: నిజమేననుకోండి, మీకు ఫోన్ చేయకూడదు అనుకున్నా, కానీ మీ బంధువులు ఎవరైనా వస్తే చెప్పాలి కదా, అందుకే ఫోన్ చేశాను. చందు: సార్, నన్ను అరెస్ట్ చేసి సెల్లో పెట్టి ప్రాణాలు కాపాడండి. పోలీస్: ఏం జరిగింది? ఎవరైనా చంపడానికి వస్తున్నారా? చందు: లేదు సార్, నేనే మా ఆవిడను కర్రతో కొట్టాను. పోలీస్: అయ్యో, ఆమె గాయపడిందా? చందు: లేదు సార్, ఆమె తప్పించుకుంది, అందుకే నా ప్రాణాలు మీరే కాపాడండి. భార్య గుడిలో రావి చెట్టుకు నవధాన్యాలతో నింపిన ఎర్రగుడ్డ కట్టబోతూ ఏదో గుర్తొచ్చి వెనక్కు వచ్చేస్తుంది. ఏమైందని అడిగాడు భర్త. భార్య ఇలా చెప్పింది, మీ కష్టాలు తొలగిపోవాలని కడదామనుకున్నా, కానీ దేవుడు నన్ను కూడా లేకుండా చేస్తాడేమోనని అనుమానం వచ్చి కట్టకుండా వచ్చేసా అని చెప్పింది. వెంకట్రావు: నా కాలేజీ రోజులు గుర్తొస్తే చాలా సిగ్గేస్తుంది. చారి: అదేంటి గురువుగారు, ఆ రోజుల్లోనే మీరు డ్రీమ్ బాయ్గా ఉండేవారా? వెంకట్రావు: ఊరుకోరా చారి, ఆ రోజుల్లో కనీసం ఒక్కరు కూడా నన్ను చూసింది లేదు. డాక్టర్: ఇప్పటి వరకు పేషెంట్ బాగానే ఉన్నాడుగా, ఈ ఆక్సిజన్ మాస్క్ ఎవరు తీశారు? పేషెంట్: ఆయన ఏదో చెప్పాలనుకున్నారు డాక్టర్, ఈ మాస్క్ అడ్డొస్తుందేమోనని నేనే తీసి పక్కన పెట్టాను. ప్రియ: పవన్, మన ప్రేమ విషయం ఇంట్లో తెలిస్తే వెంటనే పెళ్లి చేసేస్తారు. పవన్: సూపర్, వెంటనే చెప్పేయ్ అయితే. ప్రియ: పెళ్లి చేస్తారన్నది నీతో కాదు.